Hi friends, welcome to my channel Prasanth Manchuri vlogs. ఈరోజు మేమైతే తిరుపతి నుంచి 57 కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోనకైతే వచ్చాము. ఈ Talakona యొక్క చరిత్ర మనం చూసినట్లయితే పూర్వకాలంలో కుబేర స్వామి దగ్గర వెంకటేశ్వర స్వామి అప్పు తీసుకున్నాడు కదా. అప్పు తీసుకున్నప్పుడు ఈ అప్పును తీర్చడానికి తన ధనాన్ని మొత్తం లెక్కిస్తూ ఉంటాడు. ఈ లెక్కిస్తున్నటువంటి సందర్భంలోనే తను తన తలని ఈ కోనకు ఆనించి పడుకునేవాడంట. అలా ఈ కొండకు ఆనించి పడుకోవడం వల్ల ఈ కొండకు Talakona అనే పేరు అయితే వచ్చింది. అదేవిధంగా ఇక్కడ వాటర్ ఫాల్స్ అనేది చాలా అద్భుతంగా ఉన్నాయండి. అదేవిధంగా ఇక్కడ ఒక గుడి అయితే ఉంది. ఆ గుడి కూడా నేను చూపిస్తున్నాను. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
తిరుపతి నుంచి ఎలా రావాలని చెప్పేసి నేను ఇక్కడ గూగుల్ మ్యాప్ సహాయంతో మీకైతే ఇచ్చాను. దీని సహాయంతో మీరు ఇక్కడ చేరుకోగలరు. మనం తలకోనకి రావాలంటే తిరుపతి నుంచి రావాలంటే మనకు ఉదయం 7 గంటలకు బస్సు ఉంది. ఆ 7 గంటల బస్సుకి అయితే మనం వచ్చినట్టయితే తలకోనకు మనం డైరెక్ట్గా తిరుపతి నుంచి వచ్చేయచ్చు. అలా కాకుండా మనం రావాలంటే తిరుపతి మదనపల్లి బస్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆ బస్సెస్ ఎక్కి బాకరాపేట దగ్గర దిగేసి 20 కిలోమీటర్ల దూరంలో మళ్ళీ ఆటోలు ఉంటాయి, బాడిగ ఆటోలు. వాటిని తీసుకొని మనం తలకోనకు అయితే వచ్చేయచ్చు. అదేవిధంగా ఇక్కడ Talakona గురించి మనం చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే 300 అడుగులు గల ఎత్తైన జలపాతం ఉంది. 300 అడుగుల నుంచి ఇక్కడ ఆ జలపాతం కిందికి పడుతుంది, జాలువారుతుంది. అదేవిధంగా ఈ యొక్క జలపాతం మొదలు అనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఈ జలపాతం అనేది శేషాచల అడవుల్లో ఉంటుంది. శేషాచల అడవుల నుంచి వచ్చే నీరు ఇక్కడ ఉంటుంది కాబట్టి దీని ఇంతవరకు దీని జాడ చెప్పలేము. అదేవిధంగా ఈ యొక్క తలకోనలో మనం ముఖ్యంగా 3 ప్లేసెస్ గురించి మనం చర్చించుకోవాలను. ఆ ప్లేసెస్ ఏమంటే మొదటిసారిగా మనకు వ్యూ పాయింట్, జంగిల్ బుక్, తర్వాత వాటర్ ఫాల్స్, ఈ గెస్ట్ రూమ్స్ అనేటివి కూడా ఉంటాయి. అవి కూడా గురించి మనం ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడైతే మనము చెకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎంట్రీ ఫీజు అనేది మనం చెల్లించాలి. బైక్స్కి అయితే 15 రూపీస్ అనేది ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ తినుబండారాలు కూడా ఉంటాయి. ఇక్కడ అడవిలో ఉన్నటువంటి ఆ పండ్లు అవన్నీ కూడా తీసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, వెహికల్ పార్కింగ్ కూడా నేనైతే ఇచ్చాను, చూడండి. అదేవిధంగా మనం ఇప్పుడు వ్యూ పాయింట్ మొదటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వ్యూ పాయింట్ ప్రస్తుతానికైతే రోడ్డు వేస్తున్నారు కావున ఇది క్లోజ్ చేశారంట. కావున నేను ఈ వీడియోలో మీకు ఇది చూపించలేకపోయాను. నెక్స్ట్ వచ్చినప్పుడు అయితే నేను ఆ వ్యూ పాయింట్ అనేది నేను మీకు ఖచ్చితంగా చూపిస్తున్నాను. ఇంకైతే మనం రండి వెళ్దాం రండి ఇంకా ముందుకు మనం.
ఇప్పుడైతే మనము స్వామివారి దర్శనానికి అయితే వచ్చాము. ఆ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఉన్న శివుడు సిద్ధేశ్వర స్వామిగా పిలుస్తారు. ఈ ఆలయ యొక్క చరిత్ర మనం చూసినట్లయితే 1811వ సంవత్సరంలో అప్పన్న అనే స్వామి అనే ఒక భక్తుడు కట్టించాడని ఇక్కడ స్థానికులు చెప్తారు. అంటే భక్తుడు ఇక్కడ దేవాలయంని కట్టించాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ గెస్ట్ రూమ్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఎవరైనా యాత్రికులు వచ్చినప్పుడు ఆ గెస్ట్ రూమ్స్ అనేటువంటి ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఆ నాగమ్మ వారు కూడా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఆలయం అయితే నేను మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ Talakonalo ఇప్పుడు ఒక అందరికీ గుడ్ న్యూస్ అండి, నిత్య అన్నదానం అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ గుడి తరపున అన్నదానం అనేది చేస్తున్నారు. మనం బయట హోటల్స్ తినవసరం లేదండి, ఇక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి ఈ అన్నదానం అనేది మనము తీసుకున్నట్టయితే మనకు ఆ ఖర్చు అనేది కూడా మిగులుతుంది. కావున భక్తులందరూ కూడా ఇది గమనించి ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా సహాయం చేసినట్లయితే ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు చాలా సహాయం చేసినట్లు ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అన్నదానంలో ప్రత్యేకత ఏమంటే మనము మన యొక్క ప్లేట్స్ మనము తిన్న తర్వాత వాటిని మనమే వాష్ చేసేసి అక్కడే పెట్టేయాలండి. ఈ అన్నదానం అక్కడ ట్రస్ట్ కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియోలో మనకు అది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. మీకు అక్కడ కనపడుతుంది కదా, అదేనండి అన్నదానము. ఇంకా నేను దగ్గరికి వెళ్ళి కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. మరి ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇక్కడే అన్నదానానికి వెళ్తున్న దారి అండి ఇది. నిత్య అన్నదానం జరుగుతుంది. ఎంతమందికైనా కూడా ఇక్కడ అన్నదానం చేస్తారు. ఇక్కడ ముందు స్వామివారు ఉన్నారు. ఇక్కడ చూడండి, అన్నదాన ప్రసాద కేంద్రము అనేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మేము కూడా తిన్నామండి, చాలా బాగుంది. ఫుడ్ అయితే చాలా మంచిగా ఉన్నది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఎటువంటి మనం ఏమి చెల్లించవలసిన అవసరం ఉండదు ఇక్కడ. అదేవిధంగా ఇంకా మనం ముందుకైతే పోదాము రండి. ఇక్కడ ఉన్న చూడండి, యాత్రికుల వసతి గృహములు అనేసి ఇక్కడ ఉన్నాయి చూడండి.
నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు వాటర్ ఫాల్స్కి అయితే పైకి అయితే వెళ్తున్నాము. ఎలా వెళ్ళాలని చెప్పేసి నేను చూపిస్తున్నాను అండి. ఇప్పుడైతే జస్ట్ ఫర్ గుడి అయితే బయట నుంచి చూసేయండి. చూసిన తర్వాత నెక్స్ట్ అయితే మనకు ఇక్కడ చూడండి, తిరుపతికి 57 కిలోమీటర్లు, పీలేరుకు 43 కిలోమీటర్లు, అదేవిధంగా బాకరాపేటకి 23 కిలోమీటర్లు ఉంది. మనం వాటర్ ఫాల్స్కి అయితే ఈ విధంగా వెళ్ళాలి. వెళ్ళే ముందు మనం టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంది. పర్ పర్సన్కి వచ్చేసింది 30 రూపీస్ అనేది ఇక్కడ ఛార్జ్ చేస్తారు. ఆ 30 రూపీస్ వచ్చేసి ఇచ్చేసిన తర్వాత మనం లోనికైతే వెళ్ళాల్సి ఉంటుంది పైకి. ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడ నడిచే వెళ్తున్నాము. లేకంటే మనము బైక్లో కూడా పైకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు రోడ్లన్నీ కూడా మరమ్మతు చేస్తున్నారు కావున నడిచి వెళ్ళాలి. ఈ విధంగా అయితే మనం పైకి ఇప్పుడు నడిచి వెళ్దాం రండి. ఇలా నడిచి వెళ్ళే దారిలో కోతులు చాలా ఉంటాయి. ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మన బ్యాగ్లు కానీ ఇవి కానీ ఇవి లాక్కుంటాయి. రీసెంట్గా ఇప్పుడు నేను వెళ్తున్నప్పుడే ఒక యాత్రికుల బ్యాగ్ను తీసుకొని కోతులు చెక్ చేయడం జరిగింది. అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, రండి. చూడండి, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇతని నుంచి కోతి అనేది మొత్తం బ్యాగ్ తీసుకునేసి ఆ చెక్ అయితే చేస్తుంది. చూడండి, అన్నీ కూడా తీసి తినడానికి ఏమైనా ఉన్నాయేమో అని చూస్తుంది. అతను బెదిరిస్తుంటే చూడండి ఎలాగ ఉంటుందో. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ బ్యాగ్లో అవన్నీ ఉంటే కూడా కార్లో కానీ లేదంటే వెహికల్స్లో కానీ పెట్టేసి పైకి అయితే వెళ్ళటం మంచిది. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు మరమ్మతు జరుగుతుంది కాబట్టి. ఇప్పుడైతే మనం వచ్చేసాము, పైకి వెళ్తున్నాము. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ వచ్చేసాం కాబట్టి ఇంకా పైకి అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే చేరుకుందాము రండి.
పైకి ఇప్పుడు వెళ్దాము. ఇంకా
ఇంకొక విషయం ఏమంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద వాటర్ ఫాల్స్ అండి ఈ Talakona waterfalls. ఇక్కడ ఔషధ మూలికలు, వనమూలికలు చాలా ఉన్నాయి, ఆరోగ్యానికి సంబంధించినవి. అదేవిధంగా ఈ అడవిలోనే మనకు వివిధ రకాల పండ్లు అవన్నీ కూడా దొరుకుతాయి. వాటిని కూడా మనం లాస్ట్లో చూద్దాము, అమ్ముతారు అవి కూడా ఇక్కడ వనమూలికలు అన్నీ కూడా. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడైతే మనం వచ్చేసాం కదా, ఇక్కడ చూడండి ఒక చిన్న కొలను మాదిరి ఉంది కదా. ఇక్కడ చిన్నలు పెద్దలు ఆడుకోవడానికి ఈ యొక్క కొలనులో బాగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ బొరుగులు కూడా ఉన్నాయి, బొరుగులు కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, పిల్లలు పెద్దవారు అందరూ కూడా ఎంచక్క ఈ నీటిలో ఆడుకుంటున్నారు. ఎక్కువ లోతు ఏమీ ఉండదు. ఈ వాటర్ మనకు ఇక్కడ ఉన్నటువంటి కొలను అయితే డెప్త్ గా ఏమి ఉండదు కాబట్టి మంచిగా ఆడుకుంటున్నారు. అదేవిధంగా మనం వాటర్ ఫాల్స్ ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళాలి. ఇంకా వెళ్దాం రండి మనం. ఇక్కడైతే అడుగడుగునా కోతులేనండి మనకు. ఒకసారి వ్యూ అయితే చూడండి. ఆ తలకోనలో ఉన్నటువంటి వ్యూ అయితే మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ చెట్లు గాని ఈ వాతావరణం కానీ క్లైమేట్ కూడా చాలా కూల్ గా ఉందండి ఇక్కడ. ఇలాగే ఇంకా మనం ముందుకు నడిచి వెళ్తే వాటర్ ఫాల్స్ వస్తుంది. అక్కడికైతే మనం ఇప్పుడు చేరుకుందాం రండి. ఇక్కడైతే ఒక చిన్న గుడి అయితే ఉంది. గుడి అంటే గుడి కాదు, ఒక స్వామివారి యొక్క విగ్రహం అయితే ఇక్కడ ఉంది. చూడండి, వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి, పరమేశ్వర స్వామి యొక్క దేవతలు అయితే ఇక్కడ ఒక భక్తుడు పెట్టుకుని వాళ్ళకి పూజిస్తూ ఉన్నాడు అనమాట. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇది మధ్యలో ఉంటుందన్నమాట. మనం వాటర్ ఫాల్స్ కు వెళ్ళేటువంటి దారి మధ్యలో ఈ యొక్క స్వామివారు అయితే ఇక్కడ ఉంటారు. ఒక భక్తుడు దీన్ని ఏర్పాటు చేసుకుని పూజిస్తూ ఉన్నాడు అనమాట. ఇట్లా ప్లాస్టిక్స్ మనం ఇక్కడ యూజ్ చేయకూడదండి. పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి అవసరం మన మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అడవులను పెంచండి, అడవులను సంరక్షించుకోవాలి, అది మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ ని నిర్మూలించాల్సిందిగా మనం తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడండి. ఈ యొక్క Talakonalo సేమ్ మనకు శేషాచల అడవులు ఎలా ఉన్నాయో అలాగే అందాలు అనేది కనువిందు చేస్తున్నది. వ్యూ అంతా మీకు నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇంకా రండి, ఇక ముందుకు వెళ్దాం. చివరికైతే మనం వాటర్ ఫాల్స్ దగ్గరకు అయితే చేరుకున్నాము. ఇక్కడ చూడండి, వాటర్ ఫాల్స్ యొక్క అందాలు ఎంత మంచిగా ఉన్నాయో ఒక్కసారి మీరు కూడా చూడండి. యాత్రికులు ఎంచక్క ఈ వాటర్ ఫాల్స్ లో ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఇప్పుడైతే ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాము.
మేము వెళ్ళే టైం వచ్చేసింది 12 అయింది. ఇక్కడ చూడండి, స్లో మోషన్లో మీకైతే నేను వాటర్ ఫాల్స్ చూపిస్తున్నాను. మనకు పైనుంచి దాదాపు 300 అడుగుల నుంచి ఈ యొక్క జలపాతం పైనుంచి జాలువారుతుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు నడిచి వెళ్ళే చోట ఇక్కడ పాచి అనేది ఎక్కువ పట్టింది, మనం జారుతుంది. ఏ మాత్రం స్కిడ్ అయినా కూడా పడిపోతాము. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ పైన ఉంది కదా ఆ జలపాతం కూడా నేను చూపిస్తున్నాను. అక్కడ కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి జలపాతం అయితే చూసేయండి. ఇక్కడ స్విమ్మింగ్ చేస్తున్నారు. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉంటారండి. ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఏదైనా సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళు తొందరగా రియాక్ట్ అవ్వడానికి ఇక్కడ సెక్యూరిటీ వారు కూడా. ఇప్పుడైతే
అర్ధం దారికి అయితే వచ్చాము. రిమైనింగ్ దారి ఇప్పుడైతే ఎక్కుతున్నాం. రండి. చూడండి ఒకసారి బ్యాక్గ్రౌండ్లో చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. సో మీకు చూపించాలని పైకి వెళ్తున్నాను. నేనైతే ఆల్రెడీ కింద వాటర్ ఫాల్స్లో కూడా ఎంజాయ్ చేసాను మంచిగా. మీకోసం ఇప్పుడు పైన వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయో అని చూపించడానికి వెళ్తున్నా. చూడండి చుట్టూ అడవి. మన వీడియోలో ఏటికి వినా కూడా ఈ ముడుపులు కనపడుతూనే ఉన్నాయి. ఒకసారి చూడండి, ఎక్కడ వినా మనం ఎక్కడ వినా కూడా ఈ విధంగా రాళ్ళకు కట్టేసి ఉన్నాయి. ఇవేంటో తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. మన ప్రతి వీడియోలో చూపిస్తారు అనుకోవద్దండి, ఇక్కడ మనకు ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. రండి, ఇది ఇంకా పైకి వెళ్ళేసి ఉంది. ఇంకా పైన పోవాలంటే మనము ఈ దారి గుండా పైకి వెళ్ళొచ్చు. ఇంకా పైన మెయిన్ వాటర్ ఫాల్స్కి గుండం అక్కడ ఒక కొండ ఉంది. ఆ కొండ దగ్గర వాటర్ అన్ని కూడా స్టోరేజ్ అయితే అక్కడికి వెళ్ళాలంటే కూడా ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఇక్కడ చూసేయండి, ఇది మనం మెయిన్ చెప్పినాం కదా వాటర్ ఫాల్స్ అని, ఇక్కడికి ఇది మెయిన్ వాటర్ ఫాల్స్. ఒకసారి చూసేయండి.
వాటర్ చూడండి.
ఇక్కడ తలకోనలో మెయిన్ పైనున్న వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీరు కింద చూసింది అయితే కింద ఉన్నటువంటి వాటర్ ఫాల్స్. ఇక్కడ పైన ఉంది కదా, వర్షం లాగా పడుతుంది చూడండి. ఇది వాటర్ ఫాల్స్ అండి మెయిన్. ఇక్కడ చాలా బాగా ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ కూడా ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, వర్షం లాగా ఎంత బాగా ఉంటుందో, గాలికి వచ్చి వర్షం ఎలా పడుతుందో ఆ మాదిరి మనకు ఈ యొక్క వాటర్ ఫాల్స్ అనేది మన మీద పడుతుంటే చాలా ఆనందంగా మరియు చాలా హ్యాపీగా ఉంటుందండి.
ఒకసారి పైనుంచి వ్యూ అయితే ఇట్లుంది. ఇక్కడ వెళ్ళటానికి సురక్షితంగా లేదు కాబట్టి మనం ట్రై చేయలేదు.
ఇది వ్యూ కూడా మీరు ఇక్కడ చూడండి. ఈ యొక్క ఈ రోప్ ఉంది కదా, ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఇక్కడ సురక్షితంగా లేదండి పోవటానికి.
ఎందుకంటే ఇవి కూడా అంత స్ట్రాంగ్ గా లేవు.
ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ మనకు ఇక్కడ నుంచి 20 అడుగుల నుంచి పడతాయి.
ఏదైనా జరిగితే మళ్ళీ ప్రాబ్లం కాబట్టి కొంచెం ఇక్కడ కింద అయితే జారుతుందండి. ఈ బండ దగ్గర ఎక్కువ జారుతుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడ పైనుంచి ఒక్కసారి మీరు ఈ కొండలను, శేషాచల కొండలను ఒక్కసారి చూడండి. ఈ యొక్క వాతావరణం అనేటువంటి చాలా బాగా ఉంది. ఇది కూడా ఒకసారి నేనైతే మీకు చూపిస్తున్నాను. ఈ వాటర్ ఫాల్స్ అనేది పైనుంచి పడుతుంది. ఇది ఇక్కడ చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చేసింది టైం 4 అండి. అక్కడ నుంచి పడుతుంది కదా ఈ యొక్క వాటర్, మనకు ఈ యొక్క వాటర్ అనేది కిందకు వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ జారుతుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఇప్పుడైతే మనము కిందకు వచ్చేసాము. ఆ కిందకు వచ్చేసిన తర్వాత ఇక్కడ హోటల్స్, తర్వాత లాడ్జెస్, రూమ్స్ అనేటువంటి ఉంటాయి మనకు. మనం కావాలంటే ఈ రూమ్స్ తీసుకోవచ్చండి, పెయిడ్ రూమ్స్ అన్ని కూడా. అదేవిధంగా ఇక్కడ మనకు కావాల్సినటువంటివి భోజనం కానీ ఏమైనా చెప్తే వాళ్ళు ముందుగానే చేసి మనకు ఇస్తారనమాట. అదేవిధంగా ఇక్కడ రాములమ్మ సినిమా తీశారు కదా, అప్పుడు ఈ రాములమ్మ క్యారెక్టర్ లో నటించినటువంటి ఒకరు ఇక్కడ హోటల్ అనేది పెట్టారనమాట. ఇక్కడ చూడండి, రాములమ్మ హోటల్ అనేటువంటిది మెస్ ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ అనేక రకాల, ఇంతకుముందు చెప్పాను కదా, అడవిలో లభించేటువంటి పండ్లు అన్ని కూడా ఇక్కడ అమ్ముతారని. చూడండి, వెలగ పండు, తర్వాత రేగికాయలు, తర్వాత పనసకాయలు, ఇవన్నీ కూడా అడవిలో దొరికేటివేనండి. ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. మరో విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. తిరుపతి నుంచి తలకోనకు అర్లీ మార్నింగ్ 7కు బస్సు ఉంది. అలాగే ఈవినింగ్ 4:30కి ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి రిటర్న్ బస్సు ఉందండి. ఎవరైనా రావాల్సిన యాత్రికులు 9 గంటలకు తిరుపతిలో బయలుదేరి ఈవినింగ్ 4 వరకు ఇక్కడ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోవచ్చండి. మేము కూడా అలాగే ప్లాన్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోలో Talakona మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.